హాయ్, హలో, నమస్తే, welcome to Mashupmemories. ఫైనల్గా పెళ్ళి పనులు అయితే స్టార్ట్ అయిపోయాయో. February 14, అది కూడా వ్యాలంటైన్స్ డే అంటే చాలా స్పెషల్ కదా. ఆ రోజే మాకైతే గోధుమరాయి ముహూర్తం అయితే పడింది. సో ఇది మా మర్ది మ్యారేజ్. చాలామంది గోధుమ రాయి అంటారు, అలాగే కొందరు అయితే పసుపు దంచడం అని కూడా అంటారు కదా. ఎవరి సంప్రదాయాన్ని బట్టి వాళ్ళు అంటారు. దీనికి మాత్రం కామన్గా అందరూ కూడాను రోలు, రోకలి, తిరుగుళ్ళు, అలాగే సన్నికాలు కూడా కావాలి కదా. వీటన్నిటిని కూడా మేము మార్నింగే తీసుకొచ్చి క్లీన్ చేసేసుకొని పసుపు కుంకుమ బొట్టులు పెట్టి అలంకరించాము. అలాగే మా ఫ్యామిలీ ఇంకా ఫ్రెండ్స్ ఇంకా ఇరుగు పొరుగు వాళ్ళు అందరూ కూడా వచ్చి చాలా గ్రాండ్గా అయితే అయింది. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఉండి హ్యాపీగా మా పెళ్ళంతా కూడా బాగా అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ కూడా గంధం ఇంకా కుంకుమ బొట్టుతో ఇన్వైట్ అయితే చేశాను.
తెలుగింటి పాల సంద్రము కనిపించిన కూన,
శ్రీహరి ఇంటి దీపమల్లే కనిపించిన జాడ.
తెలుగింటి పాల సంద్రము
అందరం కలిసి ఈ విధంగా అయితే అలంకరించాము. మా ముహూర్తం టైం వచ్చేసరికి 9:30. ఆ టైంలోని దగ్గరగా ఉన్న షాప్లోకి వెళ్ళి పసుపు, కుంకుమ, జీలకర్ర, బెల్లం ఈ నాలుగు కూడా తీసుకొని వచ్చాము. యాక్చువల్గా పెసలు కూడా కొని తెస్తాము, కానీ మేము మా ఇంటి దేవత అయిన గౌరీదేవికి పెట్టిన పెసలు ఉండడం వల్ల మేమైతే కొనుక్కోలేదు. ఆ దేవి తల్లి బ్లెస్సింగ్స్ ఉండాలని ఆ పెసలను అయితే యూజ్ చేసాము. సో అందరము కలిసి 9:30 అవ్వగానే పసుపు అయితే వేసి బాగా దంచాము.
నాయుడోళ్ళింటి కాడ నల్ల తుమ్మ చెట్టు కాడ నాను కోళ్ళిచ్చాడే నాయుడు, అబ్బగుండె జల్లుమన్నదే పిన్ని.
మనం ఏ పని మొదలు పెట్టే ముందైనా ఏ విఘ్నాలు రాకుండా ఆ విఘ్నేశ్వరుడు మనకి తోడుగా ఉండాలి కాబట్టి పసుపుతో ఒక చిన్న వినాయకుడిని తయారు చేసి అలాగే ఒక చిన్న బెల్లం కూడా నైవేద్యంగా పెట్టాం. పసుపు దంచడం అంతా అయిపోయిన తర్వాత వచ్చిన ముత్తైదుల అందరికీ కూడా తాంబూలం ఇచ్చి వాళ్ళ బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాం.
అమ్మా.
మనం ఏ పని మొదలు పెట్టే ముందైనా ఏ విఘ్నాలు రాకుండా ఆ విఘ్నేశ్వరుడు మనకి తోడుగా ఉండాలి కాబట్టి పసుపుతో ఒక చిన్న వినాయకుడిని తయారు చేసి అలాగే ఒక చిన్న బెల్లం కూడా నైవేద్యంగా పెట్టాం. పసుపు దంచడం అంతా అయిపోయిన తర్వాత వచ్చిన ముత్తైదుల అందరికీ కూడా తాంబూలం ఇచ్చి వాళ్ళ బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాం.
అమ్మా.
ముంతంతా కొప్పు మీద మూడు చేమంతి పూలు.
పెట్టాడే పిల్ల, అబ్బ ఎంత చక్కగున్నావే పిల్ల. చేమంతి పువ్వులు చెంగులోన తానెట్టి కోరి కోరి పిలిచేడే నాయుడు, అబ్బ గుండె దడ దడలాడే పిన్ని. కాసుల పేరేసుకొని కాలవ గట్టెడుతుంటే కాని పట్టు పట్టాడే నాయుడు, అబ్బ గుండె జల్లుమన్నాదే పిన్ని. మాయమ్మ తమ్ములు మాకు మేన మామలు, గుబ్బ గొడుగుల వారు కిర్రు చెప్పుల వారు, చేతి కర్రాల వారు వార కన్నుల వారు, వయ్యారి నడక వారు ఏ త్రోవనున్నారమ్మా. రవికేసుకో పమిటేసుకో పంచాదిలో మంచమేసుకో వాకిట్లో దీపమెట్టుకో రాకపోతే కేకేసుకో. చందమామ చందమామ కిందికి చూడమ్మా, ఈ నేల మీది నెల రోజులు చూసి నివ్వెరబోవమ్మా. వెన్నెలమ్మ వెన్నెలమ్మ వన్నెలు చాలమ్మా, మా అన్నుల మిన్నకు సరిగా లేవని వెలవెలబోవమ్మా. పుత్తడి బొమ్మకు పుస్తెలు కడుతూ పురుషుడి మునివేళ్ళు, పచ్చని మెడపై వెచ్చగరాసను చిలిపి రహస్యాలు. నేలకు జారిన తారకలై ముత్యాల తలంబ్రాలు, ఇద్దరి తలపులు ముద్దగా తడిపిన తుంటరి జలకాలు. అందాల జంట అందరి కంటికి విందులు చేసే సమయాన.
సో లాస్ట్లో ఒక వైట్ క్లాత్ తీసుకొని దాన్ని పసుపులో ముంచి మొత్తంగా ఎండిపోయిన తర్వాత ఒక 3 గ్లాసుల బియ్యం, ఒక గ్లాస్ పెసలు, కొంచెం బెల్లం, అలాగే కొంచెం పసుపు, దంచిన పసుపు కూడా పెట్టాలి. కానీ ఒకవేళ బియ్యం ఏమైనా పాడవుతుందేమో అనేసి మేము ఒక కాగితంలో చుట్టు అయితే పెట్టాము. అలాగే పసుపు, కుంకుమ, జీలకర్ర కూడా పెట్టి మళ్ళీ పెళ్లి రోజు ప్రధానానికి అమ్మాయికి ఇస్తాము. అప్పటిదాకా ఇవన్నీ కూడా ఎవరు తాకలేని చోటు అయితే దాచుంచాలి. లాస్ట్లోనే పసుపు ఇంకా కుంకుమ బొట్లు కూడా పెట్టి అలాగే కొంచెం దక్షిణం కూడా పెట్టేసి మూట కట్టేసి ఎవ్వరు తాకని చోట్లయితే పెట్టేయాలి.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే like, share and subscribe to Mashupmemories. అంతేకాకుండా మా మరిదికి మరియు నా కాబోయే తోటికోడలు నా చెల్లికి మీ బ్లెస్సింగ్స్ అయితే ఉండి వాళ్ళిద్దరూ కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ బ్లెస్సింగ్స్ కూడా చాలా important. Thank you for watching.
సీతారాముల కళ్యాణంలా కనిపిస్తూ ఉన్నా విరగలేదు ఆ శివుని విల్లు ఈ పెళ్లి మంటపాన.